అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మహిళలకు ఉచిత bus పథకం పైన తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ వీసీ సజ్జనార్ కొత్త మార్గదర్శకాలను అయితే జారీ చేయడం జరిగింది. ఎవరైతే మహిళలు తమ bus ప్రయాణంలో ఉచిత పథకాన్ని పొందడం కోసం తమ ఐడెంటిటీ కార్డ్ అయితే కంపల్సరీ ఫిజికల్గా ఉంచుకోవాలని, ఎవరైతే ఫోన్లో కానీ జిరాక్స్ కాపీ కానీ లేదా కలర్ జిరాక్స్ పెట్టుకున్న వారికి ఖచ్చితంగా టికెట్ అయితే ఇవ్వడం జరుగుతుందని, వాళ్ళు డబ్బులు చెల్లించే ప్రయాణం చేయాల్సి ఉంటుందని కొత్త మార్గదర్శకాలను అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో మహిళలు తమ ఆధార్ కార్డుని, తెలంగాణ అడ్రస్తో ఉన్న ఆధార్ కార్డును మాత్రమే వెంబడి పెట్టుకొని తీసుకెళ్తారు. మరి ఇలాంటి చిన్న చిన్న అప్డేట్స్ కోసం నా రీల్స్ చూస్తూ నన్ను ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని అనుకుంటున్నాను.